माता की जय भारत माता की जय भारत माता की जय पार्टी સભ્યોમાં ઈરોજના સ્નેગા બીજેપ્રદને સ્વાગત આરપીંગલ ఆంధ్రપ્રદેશની બીસી નેતા બડગુ બલખેના વર્ગારક સંબંધિતનેટવંડી પ્રિયતમને સા મા આરપી સ્નેગાને રાજ્યસભા સભ્ય તરીકે નોમિનેશન વેઈપો આવો ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలకు ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ గౌరవంగా చూడాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతని భారతీయ జనతా పార్టీ బీసీల అభ్యున్నతికి సంక్షేమానికి పాటుపడుతుందని బీసీలని రాజ్యాధికారం ఇవ్వడం అనే విషయం మీద చాలా సీరియస్ గా ఉందనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఆ పార్టీలు ఈ పార్టీలు కాకుండా దేశవ్యాప్తంగా బీసీలని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుంచుతుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శన మాత్రమే తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మా రాజ్యసభ అసెంబ్లీగా మా ఆర్ కృష్ణయ్య అన్న బ్రహ్మాండంగా బీజేపీ వైపు నుంచి తన వాదాన్ని వినిపిస్తాడు బీజేపీ భారతీయ జనతా పార్టీ బీసీలకు చేస్తున్నటువంటి మంచి పనులు అయితేనేమి బీసీలకు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తారన్న నమ్మకం మాకు